Doctor Gnanananda international ఎలా ఉన్నారు? ఈ రోజు మనం acupuncture గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ముందు ముందు వీడియోలలో acupuncture పైన చాలానే వీడియోలు వస్తాయి. అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్పై క్లిక్ చేయండి, లైక్ సింబల్ పైన గట్టిగా నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకు, టాపిక్లోకి వచ్చేద్దాం. What is an acupuncture? Acupuncture అంటే ఏమిటి? ఈరోజు మన టాపిక్ ఇదే. acupuncture అనే పదం లాటిన్ భాష నుండి పుట్టింది, అంటే ఉద్భవించింది. ఈ పదం చైనా ద్వారా ప్రపంచ దేశాలకు ప్రాకింది. ఆక్యు అనగా సూది, పంక్చర్ అనగా పొడవడం. acupuncture అనగా శరీరంలో ఉన్న కొన్ని కీలక స్థానములలో వెంట్రుక పరిమాణం గల సూదులతో పొడవడం అని అర్థం. acupuncture నీడిల్ ఇదిగో ఇలా ఉంటుంది. చూసారా? చూసారు కదా? ఈ acupuncture నీడిల్స్ రకరకాల సైజులో ఉంటాయి. అవన్నీ ముందు ముందు నేర్చుకుందాం. శరీరంలో కొన్ని కీలక acupuncture పాయింట్స్ ప్రాంతంలో సూదులతో పొడిచి వ్యాధి నుండి ఉపశమనం కలిగించడాన్ని acupuncture అంటారు. acupuncture వైద్యానికి ఐదు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. అవి ఒకటి ఇన్ యాంగ్ సిద్ధాంతము, రెండు పంచభూత సిద్ధాంతం, దీన్నే ఫైవ్ ఎలిమెంట్స్ సిద్ధాంతం అని కూడా అంటారు, మూడు వ్యర్థ విసర్జన సిద్ధాంతము, నాలుగు ఆర్గాన్ క్లాక్ సిద్ధాంతము, ఐదు జాన్ ఫ్యూ సిద్ధాంతము. వీటి అన్నిటి గురించి ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో acupuncture పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. మీలో ఎవరైనా ఈ కోర్సు నేర్చుకుని స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ గుర్తింపు పొంది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చే గుర్తింపు పొందిన University Certificate పొందుతూ చట్టపరంగా వైద్యం చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు మీ డీటెయిల్స్ వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నేనే మీకు కాల్ చేస్తాను. నన్ను నేరుగా కలవాలనుకునేవారు నా అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలో అనే వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియో చూసిన తరువాత మాత్రమే అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవండి. నా అపాయింట్మెంట్ తీసుకున్న వారికి హైదరాబాద్లో కానీ విశాఖపట్నంలో కానీ కలిసే అవకాశం దొరుకుతుంది. Wish you all the best.